సింగిల్. అవుతుంది.
ఇంకోటి బకెట్ ఉంది.
మీద చాలా పిచ్చ చాలా అన్నీ
ముందుగా అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన సిపి నగర్లో గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి మనం ఈ ఈ వినాయక చవి- చవితి పండుగ రోజున నాకు ఈ భోజన కార్యక్రమంలో ఒక భాగంగా చేసినందుకు చాలా సంతోషము. మనం ఈ కార్యక్రమం చేయబట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంకో సంవత్సరం నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా కొంచెం గ్రాండ్గా పెడదాము. ఈ Vinayaka Chavithi అంటేనే పార్వతీ పరమేశ్వరుడు కుమారుడైన వినాయకుడు ఆయన పుట్టినరోజున ఈ పండుగ గ్రాండ్గా భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకి ముఖ్యమైన పండుగ, బాగా గ్రాండ్గా చేసుకుంటారు.
पब्लिक पड़ती है, पब्लिक सब पड़ते बैक है तो।
ఈ పండుగ రోజున నాకు కూడా ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మా సిపి సిపి నగర్ ప్రజలందరికీ మరొకసారి Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.